రాజు గారు, ఇంతకుముందు ఒక భూమి కొనాలి అనుకుంటే మనం ఒక లంసమ్ అమౌంట్ తీసుకెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకునేవాళ్ళు. అది పట్టానా లేదంటే రిజిస్ట్రేషన్స్ లేకముందు నోటరీస్ ఇవన్నీ ఉండేవి.
అవును.
దాని తర్వాత రిజిస్ట్రేషన్స్ వచ్చాయి. ఇప్పుడు ఏం చేశారు అని అంటే బ్యాంక్స్ లోన్ ఇవ్వడము అదంతా ఇప్పటికీ ఉంది.
ఉమ్.
అయితే బ్యాంకు లోన్స్ రాని వాళ్ళ లేదనంటే కొంతమంది ఇప్పుడున్న జనరేషన్లో ఏం జరుగుతుందంటే ఓపెన్ ప్లాట్స్ మీద ఈఎంఐ అంటే ఆ రియల్ ఎస్టేట్ కంపెనీ వాళ్ళే ఈఎంఐలో ఫ్లాట్స్ ఇస్తాము, ఓపెన్ ప్లాట్స్ అనేది ఇస్తాము అనేసి ఇన్ని మంత్స్ అని చెప్పేసి తీసుకుంటున్నారు, మంత్లీ ఇంత అని చెప్పేసి.
ఉమ్. ఉమ్. అవును అవును
తీరా అక్కడికి వెళ్ళేసరికి ఏమవుతున్నాయంటే కొన్ని కంపెనీలు, అన్నీ అనను, కొన్ని కంపెనీలు అసలు వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ లేకపోవడము, కస్టమర్స్కి మొహం చాటేయడము, వీళ్ళు ఎన్నిసార్లు తిరిగిన ఆన్సర్స్ ఏమి ఉండకపోవడము.
అవును
అంటే ఇప్పుడు పెట్టిన కస్టమర్ ఇబ్బంది పడుతున్నాడు కదా, తను ఎంతో కొంత సేవ్ చేసుకొని ఎంతో కొంత కష్టపడి కొంచెం కొంచెం దాచుకున్న డబ్బుని ఎప్పుడు కట్టినా కూడా అది ఆయన డబ్బు కిందకే వెళ్తుంది కస్టమర్ కింద.
అవును దాచుకున్న డబ్బులు. అవును అవును అవును
సో ఒక కస్టమర్ కొనుక్కోవాలి అని అంటే ఈ స్కీమ్లో కొన్నా పర్వాలేదు, లేదు డైరెక్ట్ కొన్నా పర్వాలేదు, లోన్లో కొన్నా పర్వాలేదు. కొనుక్కోవాలి అంటే మేజర్గా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అసలు ఆ ఒక భూమి కొనుక్కోవాలి అని అంటే దానికి సంబంధించి ఏవేవి చెక్ చేసుకోవాలి?
ఉమ్.
అది ఓకే, అది జెన్యున్గా ఉంది అని అనుకోవడానికి ఏవి చెక్ చేసుకోవాలి మేజర్గా?
చూడమ్మా, ఇప్పుడు కస్టమర్స్ వచ్చేసి అంటే ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు నా దృష్టిలో మెయిన్ క్యాష్ అండ్ క్యారీలు వెళ్తే బెటర్.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా షాప్కి వెళ్ళినాం, డబ్బులు ఇస్తాం, మనం వస్తువు మనం కొనేసుకుంటాం, ఆయనకు మనకు సంబంధమే ఉండదు.
అవును అవును
మన వస్తువు మనకు వచ్చేసి మన డబ్బులు ఆయనకి ఇచ్చేసినాం, క్లియర్.
అవును.
అక్కడ క్లియర్ ఉంటుంది. అంటే క్యాష్ అండ్ క్యారీలో పోతాం. లేదు మా దగ్గర క్యాష్ అండ్ క్యారీ లేదు సార్, మళ్ళీ మేము ఎట్లా అంటే మీరు బ్యాంక్ లోన్ పోవచ్చు, బ్యాంక్ లోన్ పోవచ్చు, అది కూడా బెటర్, అది కూడా మంచిదే, ఇబ్బంది ఏముండదు.
ఓకే.
ఎందుకంటే బ్యాంక్ అతను మొత్తం కట్టేస్తాడు, డాక్యుమెంట్ బ్యాంక్ దగ్గర ఉంటుంది, మీ డాక్యుమెంట్ కస్టమర్ డాక్యుమెంట్ బ్యాంక్ దగ్గర ఉంటుంది, బ్యాంక్ నువ్వు కడుతుంటావు, బ్యాంక్ ఈఎంఐ అనేది బ్యాంక్ నువ్వు కడుతుంటావు. సో కంపెనీస్లో ఈఎంఐ సిస్టంలో పోవద్దు నా సజెషన్ మాత్రం.
ఓకే.
సార్ మాకు ఇబ్బంది అవుతుంది సార్, ఈఎంఐ అయితే బాగుంటుంది అని అంటే పోవద్దు, పోతే ఇబ్బంది అవుతుంది. ఎందుకు ఇబ్బంది అవుతుంది అంటే అమ్మా, ఇప్పుడు నువ్వు కస్టమరు కొంచెం డబ్బు ఇస్తాడు, ఫస్ట్ అగ్రిమెంట్ అమౌంట్ సంబంధించిన డబ్బు ఇస్తాడు, రెండు లక్షలు మూడు లక్షలు కట్టేస్తాడు. నెల నెలకి ఈఎంఐ పెట్టుకుంటాడు, ఒక టూ త్రీ ఇయర్స్ పెట్టుకుంటాడు, త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ పెట్టుకుంటాడు.
అవును.
సో కట్టంగానే ఇప్పుడు అగ్రిమెంట్ అమౌంట్ కట్టంగానే నీకు రిజిస్ట్రేషన్ చేయడుగా, మొత్తం పేమెంట్ కట్టినాక రిజిస్ట్రేషన్ చేస్తాడు.
చేయడు. అవును.
జనరల్గా ఎక్కడైనా అంతే కదమ్మా, టోటల్ పేమెంట్ కడితే రిజిస్ట్రేషన్ చేస్తాడు.
అంతే. అవును.
సో ఇప్పుడు కొన్నప్పుడు రేటు వేరే ఉంటుంది, సో ఐదేళ్ల తర్వాత ఆ రేటు మారిపోతుంది, ఎవరికైనా ఆశ పెరుగుతుంది.
ఉమ్. అవును.
అరే అప్పుడు ఆయన ఇచ్చిన డబ్బులు కొద్ది డబ్బులు, ఇప్పుడు నేను ఆ ఆ అమౌంట్కు ఇంత ఆ అమౌంట్కు ఇంత పెద్ద ప్లాట్ ఇవ్వాలా అని ఆలోచనలు వస్తాయి.
ఉమ్. ఓకే.
వచ్చే చాలా కంపెనీస్లు ఇబ్బందులు పెడుతున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం టీవీలలో ఎన్నో న్యూస్ ఛానళ్ళు వస్తూ ఉన్నాయి, మనకి ఈఎంఐలో ఇబ్బందులు పడుతున్నారు చాలామంది జనాలు రిజిస్ట్రేషన్ చేయక.
ఉమ్. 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 అదే ఈఎంఐ లాగా కట్టేసుకొని రిజిస్ట్రేషన్ చేయక.
ఎందుకంటే ల్యాండ్ వాల్యూ పెరిగిపోయింది, అక్కడ ల్యాండ్ వాల్యూ పెరిగిపోయింది, ఆశ పెరిగిపోయింది.
ఉమ్. ఉమ్.
అందుకని కొంతమంది ఉన్నారు అట్లా.
ఉమ్.
మనం ఏం చేస్తాం చెప్పి, కొంతమంది ఉన్నారు ఇవ్వలేకపోతున్నారు.
ఉమ్.
పోనీ డబ్బులన్నీ ఇస్తున్నారంటే డబ్బులు కూడా సతాయిస్తున్నారు.
ఉమ్.
మళ్ళీ ఆ ప్లాట్ ఇవ్వకుండా ఎక్కడో తీసుకుపోయి గుట్టలలో ఇస్తున్నారు, ఎక్కడో తీసుకుపోయి తక్కువ రేట్లలో అక్కడ పోయి ఇస్తున్నారు.
ఉమ్. ఓకే. ఉమ్.
ఆ వద్దు మా డబ్బులు మాకు ఇవ్వండి అని ఇప్పుడు చాలా గొడవలు కూడా అయితే ఉన్నాయి. నిన్న మొన్న కూడా కొన్ని వీడియోలలో వచ్చినాయి, మనం చూసినాం.
అవును. ఉమ్.
అంటే కస్టమర్స్, నేను చెప్పే విషయం ఏంటంటే కస్టమర్స్కి క్యాష్ ఆన్ క్యారీలు వెళ్ళడం బెటర్, గుడ్, ఇంకా టెన్షన్ ఉండదు మనకు.
ఉమ్. ఓకే.
లేదు సార్ ఇబ్బంది అవుతుందంటే ఏం మన ఇందులో బ్యాంక్ లోన్స్ వెళ్ళిపోవచ్చు.
బ్యాంక్ లోన్స్, ఎందుకంటే బ్యాంక్ వాళ్ళే డాక్యుమెంట్స్ అవన్నీ.
బ్యాంక్ వాళ్ళు కొట్టేస్తారు డాక్యుమెంట్, నీ డాక్యుమెంట్ బ్యాంక్ వాళ్ళ దగ్గర ఉంటుంది అంతే.
ఉమ్.
నువ్వు పేమెంట్ కట్టుకున్నప్పుడు డాక్యుమెంట్ తీసుకోవచ్చు,
అంటే వాళ్ళు లోన్ ఇవ్వడానికి కూడా డాక్యుమెంట్స్ అన్ని ప్రాపర్ గా ఉన్నాయా లేదా అని వాళ్ళు చెక్ చేసుకోండి.
వాళ్ళే చెక్ చేస్తారు, నీకు ఈ టెన్షనే ఉండదు కదా, బ్యాంక్ వాళ్ళే చెక్ చేసుకుంటారు.
<laughs> అవును. అవునవును.
సో ఒకవేళ నువ్వు బ్యాంక్ లోన్ లేదు నేను డైరెక్ట్ తీసుకున్న డాక్యుమెంట్ ఏం చూసుకోవాలి సార్ అంటే ఇప్పుడు లింక్ డాక్యుమెంట్ చూడొచ్చు.
ఉమ్. ఉమ్. ఎన్ని ఇయర్స్ చూడాలి సార్ లింక్ డాక్యుమెంట్స్?
దాని తర్వాత మినిమం ఒక టెన్ ఇయర్స్ పైన ఉంటే బాగుంటుందమ్మా, టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అట్లా ఎక్కువ ఉంటే బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
ఎంత లింక్ ఎక్కువ ఉంటే అంత క్లియర్ కట్ ల్యాండ్ అన్నట్టు. ఇప్పుడు మార్కెట్లో ఏంటంటే ఎక్కడైనా సరే లోకల్ మార్కెట్లో లోకల్గా మార్కెట్లో ఒక త్రీ లింక్స్ కానీ ఫోర్ లింక్స్ కానీ అంటే టెన్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అట్లా దొరుకుతుంది మార్కెట్లో.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఎంత ఎక్కువ ఉంటే అంత. ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు కూడా మనం బ్యాంక్ లోన్ పోయినప్పుడు కూడా లింకే అడుగుతారు మనకు, minimum three lakhs three links document ఏమంటాడు, మినిమం త్రీ లింక్స్ ఇవ్వాలా అంటాడు.
ఉమ్. లింక్ documents ఎక్కువ అడుగుతుంటారు. అవును. ఉమ్. ఓకే.
అట్లా డాక్యుమెంటేషన్ ఎంత లింక్ ఎక్కువ ఉంటే అంత క్లియర్ కట్ ల్యాండ్ అన్నట్టు.
ఉహుం.
మినిమం ఎంత లింక్ ఉంటే మినిమం టెన్ ఇయర్స్ పైన ఎంత బాగానే ఉంటుంది మేడం.
ఉమ్. ఇప్పుడు ఒక ల్యాండ్ ఉంటుంది, ఒక ల్యాండ్ ఉంటుంది సార్, ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఒక్కళ్ళ పేరు మీదే ఉంటుంది.
అంటే మినిమం త్రీ లింక్స్ పైన ఉండాలి.
సో దాన్ని మనం కొనుక్కోవచ్చా?
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ముందు ఎవరి పేరు మీద ఉండదు, అది ఉంటుంది కదా, అది తీసుకోవాలి.
ఓకే, అది తీసుకోవాలి. ఓకే ఓకే.
అది పట్టా పానీ ఉంటాయి, అవన్నీ పానీలు ఉంటాయి, ఆ పానీలు తీసేసుకొని చూసుకుంటే సరిపోతుంది.
ఉమ్. ఉమ్. ఆ, అంటే బిఫోర్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉంటాయి కాబట్టి ఎక్కువగా, సో పహానీస్ అవన్నీ చెక్ చేసుకోవాలి.
బిఫోర్ ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ముందు ఎవరు కొన్నారు, ఎవరో పేరు మీద ఉంటుంది కదమ్మా అది, అవి చెక్ చేసుకుంటే సరిపోతుంది. దాని తర్వాత ఈ లీగాలిటీ అంతా అందులో వచ్చేస్తుంది మనకు.
ఓకే. ఉమ్. సో ఇప్పుడు ఈ లింక్ డాక్యుమెంట్స్ అనేవి మనకి చాలా వరకు కస్టమర్ ఎవరైతే సేల్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళు ప్రొవైడ్ చేయరు ఆ, చాలా వరకు. ఇప్పుడు ఒకవేళ వాళ్ళు ప్రొవైడ్ చేయలేదు అనుకోండి, మనం చెక్ చేసుకోవాలి అని అనుకుంటే ఎక్కడ అప్లై చేసుకోవచ్చు అంటారు?
అదే అమ్మా మనం ఈసీ మీ సేవలో ఈసీ ఉంటుందమ్మా, ఈసీ అప్లై చేసుకోవచ్చు.
ఉమ్, ఓకే.
డాక్యుమెంట్ నెంబర్ కొట్టి ఈసీ తీస్తే అంతా వచ్చేస్తుందమ్మా మనకు.
ఉమ్, ఓకే.
మీ సేవలో చూసుకోవచ్చు మనం,
ఉమ్. ఇప్పుడు పహానీస్ ఇవన్నీ కూడా వచ్చేస్తాయి.
అన్నీ వచ్చేస్తాయి, అన్నీ వచ్చేస్తాయి, అన్నీ వచ్చేస్తాయి.
సో లింక్ డాక్యుమెంట్ ఒకటి, ఇంకేం చెక్ చేసుకోవాలంటారు?
అంటే ఇప్పుడు ఒకవేళ ప్లాట్ కొనేటట్లయితే పొలం కొంటే వేరే, అంటే పట్టా పాని ఇవన్నీ చూస్తాం.
ఉమ్,
ఇప్పుడు ప్లాట్ కొంటే అంటే ఎల్పి నెంబర్ అంటే ఎవరి పర్మిషన్, అంటే లేఅవుట్ పర్మిషన్ ఉండాలి.
పర్మిషన్ నెంబర్ అనేది లేఅవుట్ ఉండాలి.
ఆహా, లేఅవుట్ ఉండాలి.
లేఅవుట్ పర్మిషన్ గవర్నమెంట్ ఇస్తుంది మనకు, ఆ పర్మిషన్ తీసుకోవాలమ్మా.
ఉమ్, ఉమ్.
లేఅవుట్ పర్మిషన్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ఉందా లేదా చెక్ చేసుకోవాలా.
ఓకే. ఉమ్,
దాని తర్వాత ఈసీ చూసుకోవాలా. దాని తర్వాత లింక్ డాక్యుమెంట్ చూసుకోవాలి.
ఉమ్,
ఇవే ఉంటాయి.
ఉమ్.
సేల్ డీడీ ప్రాపర్గా ఉందా లేదా, ఎవరి పేరు మీద ఉంది, ఎవరి పేరు నుంచి ఎవరి పేరు మీద మనకు వస్తుంది అనేది అది చూసుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే.
ఫస్ట్ చూస్తారు కస్టమర్స్ మామూలుగా జనరల్ చూసేది అంటే సేల్ డీడీ చూస్తారు, ఎవరి పేరు మీద ఉంది, ఎవరి పేరు మీద నుంచి ఎవరు ఇచ్చారు అనేది చూస్తారు.
ఉమ్, ఉమ్. ఆ, అవును. ఉమ్,
దాని తర్వాత ఏంటంటే మళ్ళీ మనం కొంచెం ఇంకా డెప్త్గా పోవాలనుకుంటే కొంచెం ఇంకా లింక్ చూసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ ఈ L P number, layout permission numbers ఉంటాయి, అవి చూసుకోవాలి.
ఉమ్, ఉమ్.
ఈసీ చెక్ చేస్తే తెలిసిపోతుంది అంతా.
ఓకే, ఇవి ఉన్- ఉంటే సరిపోతుంది మనకు.
ఇవి చూసుకుంటే సరిపోతుందమ్మా. ఇవి చూసుకుంటే
అంటే లేఅవుట్ పర్మిషన్స్ అంటే ఇప్పుడు మళ్ళీ దాన్ని అక్కడ కన్స్ట్రక్షన్ ఏదైనా జరగడానికి అంటారా, లేదు అని అంటే ఇప్పుడు
చాలా ఉన్నాయి లేఅవుట్ పర్మిషన్లు కూడా చాలా ఉంటాయి. ఇప్పుడు జీపీ లేఅవుట్స్ అని ఇప్పుడు మనకు తీసేసారు గవర్నమెంట్.
ఉమ్, ఆ, అదే అంటున్నాను. <chuckles>
లాస్ట్ ఇయర్ ప్రభుత్వం ఉన్నప్పుడు జీపీ లేఅవుట్లే తీసేసారు.
ఉమ్, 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 ఓకే.
దానివల్ల చాలా రచ్చ పోయింది, అంటే టెన్షన్స్ పోయింది కస్టమర్స్కి. జీపీ లేఅవుట్లు ఏంటంటే అది గ్రామ సర్పంచ్ ఇస్తాడు పర్మిషన్స్.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది ఇంకా ఏంటంటే రోడ్లు చిన్నగా, ఒకప్పుడు మన విలేజెస్ ఉంటాయి కదా, రోడ్లు చిన్నగా, పార్కులు ఉండే ఏముండే అట్లా గ్రామ పంచాయతీ.
అవును అవును, గ్రామ పంచాయతీ వాళ్ళు. ఆ,
ఇప్పుడు మొత్తమే అది తీసేసారు కాబట్టి టెన్షనే లేదు. సో ఇప్పుడు డిటీసీపీ ఉంది అండ్ మున్సిపల్ ఉంది అండ్ హెచ్ఎండిఏ ఉన్నాయి.
ఓకే. ఓకే, ఇవి త్రీ ఉన్నాయి.
ఇవి త్రీ ఉన్నాయి.
ఇది
ఈ త్రీ ఇట్లా ఏవి తీసుకున్నా నో ప్రాబ్లం అమ్మా, ఇవి చూసుకోవచ్చు మనం.
ఉమ్. ఇప్పుడు ఈ పర్మిషన్ ఉంది అని అంటే మనం అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి వీలు ఉంటుంది.
వీలు ఉంటుందమ్మా. ఇప్పుడు నువ్వు ఎల్ఆర్ఎస్ కట్టాల్సిన అవసరం ఉండదు. ఈ ఈ ఈ ఉంటే ఈ లేఅవుట్స్ ఉంటే పర్మిషన్ ఉంటే ఎల్ఆర్ఎస్ అంటే అదే ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ అని ఉంటుంది, అది కట్టాల్సిన అవసరం ఉండదు.
ఈ లేఅవుట్స్ పర్మిషన్ ఉన్న వాళ్ళకి. ఆ, okay.
Only BRS building permission తీసుకొని మనం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు.
Okay okay. If in case ఇది లేదనుకోండి.
ఇప్పుడు ఒకప్పుడు ఒకప్పుడు ఉండే జీపీ లేఅవుట్లు ఉన్నాయి.
ఆ, ఆ,
ఇప్పుడు ఇప్పుడు ఎల్ఆర్ఎస్ కట్టి పర్మిషన్ తీసుకుంటున్నారు.
ఆహా, ఓకే.
ఎల్ఆర్ఎస్ కట్టాలి మళ్ళీ దానికి కట్టి
అంటే గ్రామ పంచాయతీ లేఅవుట్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ఎల్ఆర్ఎస్ కట్టాలి.
ఎల్ఆర్ఎస్ కట్టాల్సి వస్తుందమ్మా.
ఇప్పుడు ఎప్పుడైనా కట్టాలి. అంటే ఇప్పుడు ఆ, ఇప్పుడు కట్టించుకుంటున్నారా సార్?
ఎప్పటికైనా కట్టాల్సిందే. కానీ ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ కొంచెం బంద్, ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ కొంచెం క్లోజ్ చేసింది, అది మళ్ళీ ఓపెన్ చేస్తారు.
అంటే నాకు డౌట్.
ఓపెన్ చేసిన తర్వాత కట్టిస్తారు, కట్టుకుంటారు.
ఓకే ఓకే. అంటే అప్పటిదాకా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి లేదా?
ఉందమ్మా, చేసుకోవచ్చు అట్లా కూడా.
మరి ఎలా?
పర్మిషన్ తీసుకోవాలా, బిల్డింగ్ పర్మిషన్ తీసుకొని చేసుకోవచ్చు.
ఓకే ఓకే. అంటే ఎల్ఆర్ఎస్ లేకపోయినా బీఆర్ఎస్ త్రూ చేసుకోవచ్చు తర్వాత.
తర్వాత తీసుకోవాలా మళ్ళీ తీసుకోవచ్చమ్మా.
ఆ, అదే అంటే సర్టెన్ టైం వరకే ఎల్ఆర్ఎస్ తీసుకున్నారు కదా ఇంతకుముందు, మళ్ళీ ఇప్పుడు ఇప్పుడైతే తీసుకోవట్లేదు.
అవును అవును, తీసుకుంటలేరు.
ఓకే ఓకే.
ఓపెన్ ప్లాట్స్కి అయితే ఇప్పుడైతే తీసుకోవట్లేరమ్మా.
ఆహా.
అదే
ఉమ్. అంటే ఆల్రెడీ బిల్డింగ్ ఉన్న వాటికి అవసరం లేదు కదా సార్? బిల్డింగ్ ఉన్న వాళ్ళకి బీఆర్ఎస్ ఉంటుంది కాబట్టి ఎల్ఆర్ఎస్ అవసరం లేదు కదా.
బిల్డింగ్ ఉన్న వాళ్ళకు బీఆర్ఎస్ ఉంటుంది కదమ్మా, మనకు బిల్డింగ్ పర్మిషన్ ఉంటుంది కదా.
ఓకే. ఇప్పుడు ఇంకొకటి ఏంటి అని అంటే ఆ, ఎవరైనా ఫామ్ ల్యాండ్స్ కొనుక్కుంటున్నారు అనుకోండి, ఆ, ఎట్లా అంటే అగ్రికల్చర్ ల్యాండ్, ఫామ్ ల్యాండ్స్ అని కూడా కాదు, అగ్రికల్చర్ ల్యాండ్ కొనుక్కుంటున్నారు వాళ్ళు, ఆ, దాన్ని ఒక లేఅవుట్ కింద కన్వర్ట్ చేసుకొని ఆ, తీసుకోవాలా అంటే కొంతమంది ఏంటంటే చిన్న ప్లేసెస్ ఉంటాయి అగ్రికల్చర్లో, ఎకరాలు ఎకరాలు ఉండకుండా కొంచెం తక్కువ ప్లేసెస్ ఉంటాయి కదా.
అవును అవును.
సో దాన్ని కొనుక్కున్నప్పుడు ప్రాసెస్ ఎట్లా ఉంటుంది?
అంటే ఇప్పుడు అది అంటే మీరు అన్నట్టు గుంటల్లో అంటున్నారా? అంటే ఎకరా, ఒక ఎకరా చాలా ప్లేస్, అందులో గుంట రెండు గుంట గుంట వచ్చేసి నూట ఇరవై ఒక్క గజం ఉంటుంది అమ్మ గుంట.
ఎకరా ఎకరం అంటే చాలా ప్లేస్ వస్తుంది. ఇప్పుడు గుంట గుంటలో కొనుక్కున్నారు అనుకోండి, అంత గజాలు.
అట్లా మనం గుంటల్లో కూడా తీసుకోవచ్చు. బట్ ఏంటంటే ఇది గుంట అంటే మన ల్యాండ్ కిందనే రిజిస్ట్రేషన్ అవుతుంది, గుంట కింద రిజిస్ట్రేషన్ అవుతుంది, ప్లాట్ కింద కాదు. ప్లాట్ అంటే మళ్ళీ పర్మిషన్ కావాలి నీకు.
మళ్ళీ ఇప్పుడు దానికి ఏం పర్మిషన్ తీసుకో, ఎందుకంటే ఇప్పుడు విలేజెస్ లో కూడా ఇల్లులు పెరిగిపోతున్నాయి, ఊరు ఎక్స్ ఎక్స్టెండ్ అవుతూనే ఉంది కదా.
అవును అవును
సో అంతా అగ్రికల్చర్ ల్యాండే ఉంటుంది.
అవును
సో వాళ్ళు ఇల్లు కట్టుకోవాలి అని అనుకుంటే అది అది కొనుక్కుంటారు.
అవును
కొనుక్కున్న తర్వాత దాన్ని ఎట్లా మార్చుకోవాలి, ఇది ఎవరికి అంత ఐడియా ఉండదు కదా కొంచెం.
గుంట అవును అవును. అంటే యాక్చువల్ ఏంటంటే విలేజ్లలో ఉన్నాయి కదమ్మా, అవి పొలాలన్నీ ఇండ్లు ఉంటాయి అక్కడ.
అవును.
వాళ్ళు ఏం చేస్తారంటే అది అవసరానికి కొద్ది అమ్మేస్తుంటారు, రెండు గుంటలు మూడు గుంటలు అని. ఆడ దానికి కూడా పట్టా పాస్బుక్ వస్తుంది, పాస్బుక్ వస్తుంది.
ఉంటాయి, అవన్నీ ఉంటాయి.
అట్లా గుంటలలోనే అమ్ముతారు, గుంటలలోనే రిజిస్ట్రేషన్ అవుతుంది. అది గజాలలో కాదు, అది గుంటలలోనే రిజిస్ట్రేషన్ అవుతుందమ్మా.
ఓకే.
గుంటలలో తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
అంటే ఇప్పుడు దాంట్లో కన్స్ట్రక్షన్ పర్పస్ లో మనం మార్చుకోవాలి అని అనుకుంటే ఏంటి ఎల్ఆర్ఎస్ తీసుకోవాలా లేదంటే ఎట్లా?
పర్మిషన్ తీసుకోవాలి మళ్ళీ, ఎల్ఆర్ఎస్ తీసుకోవాలి, మళ్ళీ బీఆర్ఎస్ తీసుకోవాలి, ఇవన్నీ తీసుకొని చేసుకోవాల్సి వస్తుంది.
అప్పుడు ఆ అక్కడ ఏదైతే బిల్డింగ్ ఉంటుందో దానికి బ్యాంక్ లోన్స్ అనేవి ఎలిజిబుల్ ఉంటారు.
వస్తాయి, ఇవన్నీ ఉంటేనే ఇస్తారమ్మా, ఇవ్వకపోతే ఇయ్యరు.
ఇవన్నీ ఉంటేనే కదా సార్ అవి వచ్చారు. సో మనం తీసుకున్నప్పటి నుంచి పర్మిషన్స్ తీసుకోవాలి.
పర్మిషన్స్ తీసుకోవాలి. కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు మనకు పర్మిషన్స్ తీసుకోవాలమ్మా. పర్మిషన్ లేనిది మీకు లోన్ కూడా రాదు కదమ్మా.
అవునవును.
సో అదే.
అంటే మనం ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏంటంటే చాలా మోసాలు జరుగుతున్నాయి ఈ ఈఎంఐ ప్రాసెస్లో అనేసి చాలా మంది నష్టపోతున్నారు. సో అట్లా నష్టపోకుండా మనం ఎట్లా చెక్ చేసుకోవాలి ఏంటి అనే దాని గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
Thank you అమ్మా, thank you.